Sukumar దర్శకత్వంలో Allu Arjun, Rashmika Mandanna, ఫాహద్ ఫాజిల్ జంటగా నటించిన Pushpa 2 the rule December 5న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మూడేళ్ల తర్వాత పుష్పరాజ్ ఎలాంటి మ్యాజిక్ చేశాడు, తన నేర సామ్రాజ్యాన్ని ఇంటర్నేషనల్ రేంజ్కు ఎలా చేర్చాడు, ఎర్రచందనం సిండికేట్తో పాటు రాజకీయాలను ఎలా శాసించాడు, భన్వర్ సింగ్ షేకావత్పై ఎలా చేయి సాధించాడు, ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన Pushpa 2 తొలి రోజు ఎన్ని కోట్ల కలెక్షన్ సాధిస్తుందోనని ఆన్లైన్లో డిస్కషన్ నడుస్తుంది. పుష్ప 2ని మైత్రి మూవీ మేకర్ సంస్థ దాదాపు 450 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించగా ప్రమోషన్ కార్యక్రమాలు దీనికి అదనం. ఈ చిత్రంలో సునీల్, అనసూయ, జగపతి బాబు, రావు రమేష్ తదితరులు కీలక పాత్ర పోషించారు. పుష్ప 1 బ్లాక్ బస్టర్ కావడంతో పాటు రీసెంట్ గా వచ్చిన ట్రైలర్, టీజర్, Allu Arjun లుక్ అన్నీ పుష్ప 2పై అంచనాలను భారీగా పెంచేశాయి. ఇందుకు తగినట్లుగానే Pushpa 2 ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ రేంజ్ లో జరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ, తమిళనాడు, కర్ణాటక, హిందీ ఓవర్సీస్ హక్కుల కోసం డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా Pushpa 2 రికార్డు స్థాయిలో 617 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి సంచలనం సృష్టించింది. ఇక నాన్ థియేట్రికల్ రైట్స్ కింద 425 కోట్ల వ్యాపారం చేసింది Pushpa 2. ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ 275 కోట్లతో ఈ సినిమా డిజిటల్ రైట్స్ దక్కించుకుందట. అలాగే శాటిలైట్ రైట్స్ కింద 85 కోట్లు, 65 కోట్లు మ్యూజిక్ రైట్స్ కింద బిజినెస్ చేసి గతంలో ఏ తెలుగు సినిమాకు జరగని స్థాయిలో వ్యాపారం చేసిందట. దీంతో 1200 కోట్ల గ్రాస్, 620 కోట్ల షేర్ లక్ష్యంగా Pushpa 2 బరిలో దిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 11,000 స్క్రీన్లలో పుష్ప 2ను రిలీజ్ చేశారు మేకర్స్. అడ్వాన్స్ బుకింగ్స్ లోనే దుమ్మురేపిన Pushpa 2 ఎన్నో రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు Allu Arjun. దీంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా Pushpa 2 the rule openings గురించే చర్చించుకుంటున్నారు. ఇప్పటికే ప్రీమియర్స్, బెనిఫిట్ షోలు, అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టినట్లు తెలుస్తుంది. మొత్తంగా తొలి రోజు Pushpa 2 ప్రపంచవ్యాప్తంగా 260 కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ 100 కోట్లు, హిందీలో 60 కోట్లు, తమిళనాడు, కేరళ, కర్ణాటకలలో 35 కోట్లు, ఓవర్సీస్లో 60 కోట్ల చొప్పున గ్రాస్ వసూళ్లు సాధించవచ్చని అంచనా వేస్తున్నారు. చూద్దాం మరి పుష్పగాడు ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో.